రీసెంట్గా ఫ్యామిలీ స్టార్స్ షోకి Kavya గారు అయితే వెళ్ళడం జరిగింది. ఇక అక్కడ తను మాట్లాడిన మాటలు, వేసిన డ్యాన్సులు కొన్ని అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. అయితే ఈ షోకి సుధీర్ యాంకర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇక Kavya గారు డ్యాన్స్ చేసేటప్పుడు పక్కకి యాంకర్ సుధీర్ని అయితే పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి షో వారే వ్యూస్ పర్పస్, ఇక ప్రేక్షకులని అట్రాక్ట్ చేసుకునే పర్పస్లో ఇక ఇలా ఎడిట్ చేసి పెట్టారని తెలుస్తుంది. ఇక Kavya గారికి ఆ సాంగ్ ఇచ్చారు కాబట్టి తను ఆ సాంగ్కు తగ్గట్టు డ్యాన్స్ చేశారు. ఇక రెండో విషయానికి వస్తే Kavya గారు నేను ఒక వ్యక్తిని నమ్మి, బ్లైండ్గా నమ్మి మోసపోయాను, ఒక ఫ్రెండ్ని నమ్మి అని Kavya గారు చెప్తారు. ఇది వచ్చేసి 100% Nikhil గురించి అని తెలుస్తోంది. ఇక తన లవ్ గురించి, రిలేషన్షిప్ స్టేటస్ గురించి అడిగితే అది Nikhil గురించే, లేదు ఫ్రెండ్షిప్ గురించి అడిగితే ఇంకెవరైనా ఉండుంటారు. మరి ఒక ఫ్రెండ్ Nikhil కూడా ఒకప్పుడు తనకి బెస్ట్ ఫ్రెండ్, ఫ్రెండ్ నుంచే వారు లవర్స్గా మారారు కాబట్టి తను Nikhil గురించి చెప్పుంటుంది అని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ ఓన్లీ ఫ్రెండ్షిప్ గురించి అడుగుంటే ఇక వేరే ఇంకెవరైనా ఉంటారు. Kavya గారు రీసెంట్గా ఒక వ్యక్తితో డ్యాన్స్ చేశారు. ఇక Kavya గారు ఆ విధంగా డ్యాన్స్ చేసినందుకు కూడా తన పైన చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. ఇక నువ్వు Nikhilతో డ్యాన్స్ చేస్తే బాగుంటుంది, ఎవరితో ఎందుకు చేస్తున్నా వేరే ఒకరితో అని కామెంట్స్ వచ్చాయి. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు Nikhil Kavya ఎవరి లైఫ్ వాళ్ళు ఉంటున్నారు. Nikhil వేరే అమ్మాయితో డ్యాన్స్ చేసినప్పుడు రాని తప్పు Kavya చేస్తే ఏంటి తప్పు అనే విధంగా ఇక Kavya గారు అయితే బాధపడుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ షోలో హర్యానా అండ్ అశు అయితే గొడవ పడతారు. అశుకు హెల్త్ బాగాలేనప్పుడు హర్యానా వెళ్ళలేరంట. ఇక నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, హర్యానా రాలేదు అనే విధంగా అశు హర్యానా ఇద్దరు గొడవ పడినట్టు ఈ షోలో తెలుస్తోంది.